ఈ జగన్నాటకానికి ఒక సూత్రధారి ఎవరైతే దర్శకత్వం వహిస్తున్నారో, ఎవరైతే అన్ని బాధ్యతలు తీసుకున్నారో ఆయనే భగవంతుడు, పురుషోత్తముడు. మనం అందరం కూడా ఆ భగవంతుడు రాసిన స్క్రిప్ట్లో మనం పూర్తిగా పాత్రధారులు మాత్రమే, యాక్టర్స్ మాత్రమే. మనకంటూ హావభావాలున్నా, మనకంటూ ఒక మాట ఉన్నా, ఒక యాక్షన్ ఉన్నా, ఇదంతా కూడా భగవంతుడు ఏదైతే స్క్రిప్ట్లో రాశాడో, ఎందుకంటే అతనికన్నా గొప్ప దర్శకుడు ఉండడు. ఆస్కార్ అవార్డులు కాదు కదా, ఇంతవరకు ప్రపంచంలో, ఈ ప్రపంచంలో కాదు అన్ని లోకాల్లో ఉన్న అవార్డులు ఏది సృష్టించినా దర్శకత్వానికి భగవంతునికి, కృష్ణ భగవానుడికి ఆ అవార్డు ఇవ్వాలి. అంత అద్భుతంగా ఉంటుంది ఆయన దర్శకత్వం. ఆయన దర్శకత్వంలో అన్నీ అద్భుతంగా ఉంటాయి. అంటే ఏది కూడా కొంచెం కూడా దీనిలో మనం చూడాల్సింది ఏమీ లేదు, ఎందుకంటే అన్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది, అబ్సల్యూట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆయన దర్శకత్వంలో. కానీ మనం నిత్య జీవితంలో చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంటే, అయ్యో నేను ఇలా అను ఇలా అనడం వల్ల అతను బాధపడ్డాడే, నేను ఇలా చేసి ఉండకూడదే, లేదంటే అతను ఇంకొక అతను నన్ను ఇలా అనడం వల్ల నేను బాధపడ్డానే, లేదా నన్ను ఇతను మోసం చేశాడే, నన్ను ఇతను అవమానించాడే అని మనం చేసిన తప్పులకైతేనేమి, లేదు వేరే వాళ్ళ ద్వారా మనం సఫర్ అయిన విషయం అయితేనేమి, వీటిని మనం ఎక్కువ ఆలోచించుకొని బాధపడుతుంటాం. ఇలా ఎందుకు జరిగింది, జరిగి ఉండకూడదే, అతను ఎందుకు ఇలా చేశాడు, చేసి ఉండకూడదే. కానీ ఇక్కడ మన ప్రమేయం కానీ రెండో వాడి ప్రమేయం కానీ లేదు. ఇవన్నీ కూడా కృష్ణ భగవాన్ రాసిన స్క్రిప్టుకు అనుగుణంగా జరుగుతూ ఉంటాయి. అందువల్ల జరిగిన గతాన్ని మనం తలుచుకొని బాధపడాల్సిన అవసరం లేదు. గతం గతః, అసలు గతం అనేది మనం తెరవేసేసేయాలి, మూసేయాలి. ఇప్పుడు ఏమిటి, ప్రజెంట్గా ఏమిటి? ఎప్పుడైతే ఇప్పుడు మనకు ఒక అవేర్నెస్ వచ్చిందో, అంటే ఎదుటివాడు ఏదైనా ఒక మాట మనం అన్నా కూడా అది నిజంగా ఆ ఎదుటివాడిలో ఉన్న జీవాత్మ ఆ పరమాత్మ అనట్లేదు, ఇది ఒక తోలు బొమ్మకు రాసిన స్క్రిప్ట్ అనుసు అను అనుగుణంగా మాట్లాడుతోంది అని మనం భావించి ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉండి ప్రశాంతంగా ఉండి ప్రతి యాక్షన్ని కూడా మనం ఒక సినిమా థియేటర్లో కూర్చొని ఎలా అయితే మూడు గంటలు సినిమా చూస్తామో అలాగే ఇక్కడ నిజ జీవితంలో జరుగుతున్న దాన్ని కూడా ఒక సాక్షిభూతంగా మనం ఉండాలి తప్పితే ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒకరిని విమర్శించడం లేదు, ఒకరి వల్ల మనం బాధపడడం అనేది లేదు. దీనికి ఉదాహరణగా ఒక సంఘటన చెప్పుకోవాలంటే, రుక్మిణీదేవి కృష్ణ భగవాన్ని ప్రేమించింది. రుక్మిణీదేవికి కృష్ణ భగవానుడు ఎలా ఉంటాడో అని కూడా చూడలేదు ఆవిడ. కానీ కృష్ణ భగవానుడి యొక్క గుణగణాలు అందరి నుంచి విని కృష్ణ భగవాన్ని ఇతనే పురుషోత్తముడు, ఇతనికన్నా ఇంకొక ఉత్తముడు లేడు, పురుషోత్తముడు అని కృష్ణ భగవాన్ని రుక్మిణీదేవి వివాహం చేసుకుంది. ఇప్పుడు కృష్ణ భగవానుడు ఎప్పుడైతే రుక్మిణీదేవిని తీసుకొని వెళ్ళి వివాహం చేసుకుందామని, ఎందుకంటే రుక్మిణీదేవి యొక్క అన్న రుక్మి కానీ వాళ్ళందరూ ఎప్పుడైతే కృష్ణ భగవానుడి యొక్క వివాహానికి ఒప్పుకోలేదో అప్పుడు రుక్మిణీదేవి యొక్క కోరిక మేరకు కృష్ణ భగవానుడు రుక్మిణీదేవిని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్తూ ఉండగా రథానికి రుక్మి అడ్డొస్తాడు, అన్న అడ్డొస్తాడు. వచ్చినప్పుడు అప్పుడు కృష్ణ భగవానుడు మామూలుగా తన పాటికి తను వెళ్తుంటాడు. కానీ రుక్మి అడ్డగించి కృష్ణ భగవాన్ని చాలా అవమానం చేసి నానా మాటలు అనడంతో ఇక చివరికి కృష్ణ భగవానుడు రుక్మితో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ యుద్ధంలో రుక్మి ఓడిపోతాడు. అంతే కదా, పురుషోత్తముడైన భగవంతుడితో యుద్ధం చేయడానికి, యుద్ధం కాదు నిలబడ్డానికి కూడా ఎవరికీ ఉండదు, ఆ శక్తి లేదు. ఎందుకంటే ఆ శక్తి ఇచ్చింది కూడా భగవంతుడు కాబట్టి.
ఇటువంటి సిచు సిచ్యువేషన్లో ఎప్పుడైతే రుక్మి ఓడిపోయాడో, కృష్ణ భగవానుడు రుక్మి మీద బాణం వేయ సంకల్పించిన వెంటనే రుక్మిణీదేవి వచ్చి కృష్ణ భగవాను అడుగుతుంది, నా అన్నయ్యని వడే వదిలేయమని. అప్పుడు మామూలుగా యుద్ధంలో ఎప్పుడైతే ఓడిపోయినప్పుడు వాళ్ళని వదిలేయాలంటే మామూలుగా చేసేది ఏమిటంటే వాళ్ళకి తలకి ఉన్న జుట్టుని సగం తీసేయడం, అలాగే మీసం సగం తీసేయడం తీసేయడం వల్ల వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క. అందువల్ల కృష్ణ భగవాన్ ఏం చేశారంటే రుక్మికి తల జుట్టు సగం తీసేసి అలాగే మీసం సగం తీసేస్తాడు. అప్పుడు రుక్మి చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. ఇదంతా చూస్తున్న రుక్మిణీదేవి కొంచెం దూరంగా వెళ్ళి కొంచెం విచారణలో ఉంటుంది. ఆ అమ్మ అనుకుంటూ ఉంటుంది రుక్మిణీదేవి, ఏమిటి కృష్ణ భగవానుడు ఎందుకు నా అన్నయ్యని ఇలా అవమానించాడు, సగం జుట్టు ఎందుకు తీసేశాడు, క్షమించి వదిలేసి ఉండొచ్చు కదా అని రుక్మిణీదేవి మనసులో ఎక్కడో ఒక ఆలోచన మొదలవుతుంది. ఇప్పుడు బలరాముడు రుక్మిణీదేవి దగ్గరికి వస్తాడు. వచ్చి రుక్మిణీదేవిని చూసి బలరాముడు అడుగుతాడు, ఏమ్మా ఏదో విచారణలో ఉన్నావు అంటే రుక్మిణీదేవి గమ్మునుంటుంది. అప్పుడు బలరాముడు చెప్తాడమ్మా నాకు అర్థమైంది, కృష్ణ భగవానుడు పురుషోత్తముడు, ఎన్నో ఉత్తమమైన లక్షణాలు కృష్ణ భగవానులో ఉన్నాయి, ఈయనే పురుషోత్తముడే నువ్వు అనుకొని ప్రేమించి ఆయన వివాహం చే చేసుకున్నావు. ఇప్పుడు ఈ కృష్ణ భగవానుడు కూడా మామూలు మానవుడిలాగా ఆలోచించాడా? ఎందుకంటే తన తనని దూషించాడు కాబట్టి సో ఆ వ్యక్తిని అవమానపరచాలి అని కృష్ణ భగవానుడు చేశాడా? కానీ పురుషోత్తముడని కదా నేను అనుకోని కృష్ణ భగవాన్ని ప్రేమించాను, ఈ ఆలోచన నీలో ఉన్నాయి, నీలో అంతర్మథనం జరుగుతోంది అని అంట అని అంటాడు బలరాముడు. అప్పుడు రుక్మిణీదేవి నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడు బలరాముడు ఏం చెప్తాడంటే, అమ్మ నువ్వు ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఏది జరిగినా అది కర్మానుసారంగా జరుగుతుంది. అది మనం చేసిన, ఆ భగవంతుడు ఆ పురుషోత్తమైన కృష్ణ భగవానుడు చేసిన కర్మానుసారంగానే అన్నీ జరుగుతుంది. కృష్ణ భగవానుడికి అందరి మీద ఒకే ప్రేమ కలిగి ఉంది, ఎందుకంటే అందరిలో ఏకమై ఉన్నవాడు కృష్ణ భగవానుడు మాత్రమే. అందువల్ల కృష్ణ భగవానుడికి రుక్మిణీదేవి అయిన నీ మీద ఎంత ప్రేమ ఉందో అలాగే రుక్మి మీద, మీ అన్నయ్య మీద అంతే ప్రేమ ఉంది. ప్రతి జీవి మీద కృష్ణ భగవానుడికి అంతే ప్రేమ ఉంది. కానీ కర్మానుసారంగా ఏదైతే చెయ్యాలో, అంటే ఈ రుక్మికి సగం జుట్టు తీసేయాలి, సగం మీసం తీసేయాలనేది ఎప్పుడైతే అది లిఖించబడి ఉందో, ఎందుకంటే అతని కర్మ అనుసారంగా ఏదైతే ఉందో అది కృష్ణ భగవానుడు సాక్షిభూతంగా చేశాడు తప్పితే కృష్ణ భగవానుడు ఏదో అవమానంగా ఫీల్ అయ్యి కృష్ణ భగవానుడు నన్ను ఇలా అన్నాడు అని దాని ప్రతీకారంగా కృష్ణ భగవానుడు చేసింది మాత్రం ఏమీ లేదమ్మా. ఎందుకంటే కృష్ణ భగవానుడు అన్నిటికీ అతీతుడు, భగవంతుడు, పురుషోత్తముడు. ఆయన సాక్షిభూతంగా మాత్రం ఆ కర్మను అక్కడ నిర్వర్తించాలి కాబట్టి ఆయన నిర్వర్తించాడు. అందువల్ల నువ్వు ఎవరినైతే ప్రేమించో ఆ పురుషోత్తముడి కన్నా ఉత్తముడు ఏ లోకంలో లేడమ్మా. ఆయనే మొత్తం ఈ జగాన్నంతా సృష్టించింది ఆ భగవంతుడే అని బలరాముడు బలరామకృష్ణుడు రుక్మిణీదేవికి చెప్తాడు. అందువల్ల ఈ సంఘటన మనం చూసినప్పుడు దీనిలో బలరాముడు ఇంకొక మాట చెప్తాడమ్మా, ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ఒకరి వల్ల ఇంకొకరు నష్టపోయారని కానీ, లేదు వారి వల్ల వీళ్ళు లాభ పొందారని కానీ, లేదు నా వల్ల వీళ్ళు సుఖంగా ఉన్నారని కానీ దుఃఖంగా ఉన్నారని కానీ అనుకోవడం మూర్ఖత్వం అమ్మ. ఎందుకంటే ఇక్కడ ఇదంతా ఈ కర్మనంతా నడిపించడానికి ఏదైతే ఉందో దీన్నంతా నడిపించే ఒక భగవంతుడు ఏదైతే సర్వాంతర్యామి ఉన్నాడో ఆయన అనుసారంగా ఇది నడుస్తుంది తప్పితే మనం పూర్తిగా ఇక్కడ మన బా మన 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 కర్తవ్యం అంతా ఏమిటంటే ఆ స్క్రిప్ట్ని మనం ఫాలో కావడం తప్పితే ఇంకోటి ఉండదమ్మా. మనం దేనికి మన బాధ్యత వహించాల్సిన అవసరం లేదు. అందువల్ల ఈ విషయాన్ని మనం తీసుకున్నప్పుడు ఏమిటంటే నిజ జీవితంలో కూడా జరిగిపోయిన సంఘటనల్ని మనం విచారణగా విచారించకుండా ఇది భగవంతుని యొక్క ఏదైతే ఈ జగన్నాటకం ఉందో దానిలో అనుసారంగా కర్మానుసారంగా జరిగింది అని మనం తెలుసుకొని గతం గతః అంటూ దాన్ని విచారించకుండా ఇప్పుడు జరుగుతున్న సంఘటనలో కూడా మనం ఎక్కువగా అటాచ్ అయిపోయి అరే ఇప్పుడు ఇతను అంటున్నాడు అతను అంటున్నాడు అని అతని వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకోకుండా ఇదంతా ఒక స్క్రిప్ట్ అని తెలుసుకొని మనం ఎప్పుడైతే సాక్షిభూతంగా ఉంటామో మన అందరిలో ప్రశాంతత ఉంటుంది, అంతల్లో భగవంతుడు సర్వాంతర్యామిగా ఉంటాడు.